గురించి పూల గురించి పోయినప్పుడు ఎక్కలేని దూపైనప్పుడు బండ చెరికల్ల నీళ్లు తాగినా గప్పటి నుంచి వెళ్ళి కడుపులకు నీళ్ళ ఏం పోయిందో గిట్ల అవుతుంది దొడ్డుగా. మాఘమాసం రోజు మనసు కూరుస్తున్నప్పుడు నక్కపసు చెట్లకి వెళ్ళి నడుచుకుంటూ పోతుండగా మనసుకు నక్కపసుపు చెట్లని నా సీరకాయని తెల్ల ఈరకు బట్టంత పసుపై బాలంత రూపం వచ్చింది. దీనికి తప్పే ఉన్నదే బిడ్డో. పతివత యువరాని పార్వదేవని చెప్పుండి బిడ్డ దాసులారా.
అయ్యా జంగమయ్యా, అడవిలోకి ఏమి తప్పులేదంట.
ఏమి తప్పు లేదన్నదా? బండ సరికల్లా నీళ్ళు తాగితే ఇట్లయిందన్నదా?
ఆ అడవి పోయేతో అడవిలో పడ పోయేతో వల్ల నక్క పసుపు చెట్లలోకి వెళ్ళి పోతే ఆ పసుపు అంతా అందుకొని ఆ పచ్చ రూపమైందంట.
బా బట్టంత పసుపై బాల రూపం వచ్చిందని చెప్పింది. అంకు చేసినాడు ఇది బొక్కనేసినాడు శివుడు సంగమయ్య రామో రామ. అటువంటి శివుడు సంగమయ్య ఎండికొండ గంగధరుడు ఏకశిలాద్రి దేవతలారా, విష్ణుదేవ పార్వతి తప్పు చేసింది, బ్రహ్మదేవ
చేయలే చేయలే పార్వతీదేవి తప్ప
అన్నయ్య
పార్వతి తప్పు చేసింది, నందీశ్వర
ఒక్కనాడికైనా చేయలే అన్నయ్య.
అన్నయ్య
పార్వతి తప్పు చేసింది, చండీశ్వర పార్వతి తప్పు చేసింది,
చేయలే చేయలే. ఆ స్వామి పార్వతి ఒకనాడికైనా తప్పులే, పార్వతి తప్పు అయితే కైలాసం ఉండదు స్వామి.
గరుడ గరుడ
ఒక్కనాడు కూడా తప్పులేదు.
పార్వతి తప్పు చేయలేదు.
చేయలే చేయలే.
దేవతలు నీ పట్టు, సూర్యుడు నీ పట్టు, చంద్రుడు నీ పట్టు, బామ సూర్యుడు నీ పట్టు, చంద్రుడు నీ పట్టు, దేవత అంతా నీ పట్టున్నారు బామా. ఆడిదానా ఏలుకోయే కచ్చీరు ఎల్లిపోతా, ఏలుకోయే కచ్చీరు ఎల్లిపోతా, నీకు నాకు కుదరది సంసారము, రాజ్యాల మీద నేను ఎల్లిపోతా, రాజు లెక్క బతికి వస్తా బతికొచ్చదా, నేను దేశాల మీద నేను ఎల్లిపోతా, దేవిలోని బతికి వస్తా బతికొచ్చదా, నీకు నాకు కుదరది సంసారము. అయ్య గుట్ట వీధి శంకరుడు ఓ దేవుడా, గుట్ట వీధి లింగస్వామి గాతంగము, అయ్యా గుట్ట దిగుతున్నాడమ్మా శంకరుడు,
శంకరుడు
దేశాల మీద నేను వెళ్ళిపోతా,
దేశాల మీద నేను వెళ్ళిపోతా,
దేవిలోని బతికి వస్తా బతికొచ్చదా,
బతికి వస్తా బతికొచ్చదా,
అయ్యా కంట కన్నీరు పెట్టే సంగమయ్యా,
నీరు పెట్టే సంగమయ్యా,
వెళ్ళిపోతున్నాడే కాశీవుడు. వేములవాడ రాజ రాజేశుడు కొనుగట్టు సిద్ధయ్య కొలివేగ సోమయ్య చెరుగట్టు లింగస్వామి కాళహస్తి దేవుడు రాయమ్మ. చెరువు గట్టు దిగి వెళ్ళిపోతానంటున్నాడు సంగమయ్యో సంగమయ్యా.
అటువంటి కనుకనేమి శంకరుడు చెరగట్టు మీద ఉన్న రామలింగ స్వామి నీ వద్ద తప్పు లేదు అంటారు దేవతలు వెళ్ళిపోతాను అన్నప్పుడు ఏ అమ్మవారు పార్వదేవి నేను ఏ తప్పు చేసినా ఏ నేరం చేసినా నాదో నా తప్పు నా ఓడిలేసి వెళ్ళిపోమని రెండు పాదాలు పట్టినది పార్వతమ్మ. దిగిన శంకరుని రామ రామ చెరువు గట్టు దారం కాడ పార్వతమ్మ నందిని ఆపినాదే పార్వతమ్మ నంది మీదికెళ్ళి కిందికి దిగినాడా.
నా పాదం అడుగు మామ నేను పోతా, నేను పల్లెల మీద నేను వెళ్ళిపోతా, నా రాజాల మీద నేను వెళ్ళిపోతా, నేను దేశాల మీద నేను వెళ్ళిపోతా. ఇక దారిద్ర్య తన్నులన్నీ కొట్టినా తిట్టిన కాళ్ళు ఇస్తలేదు గురు. అమ్మా నీ వద్ద తప్పు లేదే పార్వతమ్మ, నీ వద్ద తప్పు లేదే పార్వతమ్మ. ఎక్కడేమి దోయలేక శంకరుడు. పార్వతమ్మ నీ వద్ద తప్పు లేదు, ఎక్కడేమో లేదు దోయలేక శంకరుడు, నీ వద్ద తప్పు లేదు నారిమణి.
అమ్మవారు పార్వదేవికి దగ్గర నవ్వినాది కలిగి విడుదలకి వెళ్ళిపోయినదమ్మా. సంతానం అన్న కాడికి వెళ్ళి గిన్ని కష్టాలు వచ్చినది పార్వదేవి లోకి వెళ్ళిపోయిందాట.
శంకరుడు బాగా ఆలోచన చేసినాడు. మరి కన్న తండ్రి ఎప్పంగా చేసుకున్నాడు తప్పంగా అడ్డమే వాళ్ళమ్మా. మా మామకు ఒక్క ఉత్తరం రాస్తానన్నాడు. శ్రీ రాజమాన్య పూజలైన దక్ష ప్రజాప్రతినిధికి ప్రియమైన అల్లుడు నవశంకరుడు నమస్కరించి రాయడం ఏమనగా, మా ఊరు పక్క వంటి ఎరకేసిన బల్ల ముగ్గురు అన్నదమ్ములు, చిన్నోని భార్య మంచిగా ఉంది, నడిపోని భార్య మంచిగానే ఉంది, పెద్దోని భార్య పాలి వాడిని గుడి పాతిక నల్లపల్లి చెట్టు కాడను విశరణ తప్పి తప్పినాది. అటువంటి తప్పు చేసిన బొట్టికి ఏమి శిక్ష వేయాలి మామో? శంకరుడు ఉత్తరం రాసి చిలిక నోటికి అందించనమ్మా. రామశిలిక పాతాళ లోకం వచ్చి దక్షిణ ముందర వదిలిపెట్టిందాట. దక్షుడు కలిగిన ఉత్తరం చదువుకున్నాడు. ఇటువంటి తప్పు చేసిన బొట్టి నల్లుడా శంకరుడా, ఆకాశానికి అద్దగా తగ్గికుండా పెట్టాలి. తొలికంగా ఓడి వాళ్ళ బియ్యం వయ్యాల గుండె పెరడ గురిజవన రైకి అగ్గి పెరడ పచ్చ సీర తీసుకొచ్చి తొలికంగా ఓడి వాళ్ళ బియ్యం పోయవయో ఆ పార్వతమ్మని తీసుకుపోయి గుట్ట మీద అగ్గిగుండంలో పెట్టవయ్యా. ఆ ఉత్తరం చదువుకున్నాడు శంకరుడైనా. చదువుకొని అటువంటి గంధాలు ఉన్న అటువంటి రామశిల్క ఉత్తరం తెచ్చేయగానే విష్ణుదేవ బ్రహ్మదేవ మీ వదిన కష్టం పెడతారా?
కష్టం పెట్టమన్నయ్యా. పెట్టం పెట్టం పెట్టం
పెట్టరా? నాకంటే పెడతారు కానీ వదిన పెట్టారు.
పెట్టం.
అన్నంత సేపట్ల పిట్టలు పిలిపించినాడు, పిడికలు ఏర్పించినాడు, కట్టెలు కాకలు పిలిపించినాడు, కట్టెలు ఏర్పించినాడు. మరి ఒలకంగా వాడు వాళ్ళ బియ్యం మోసుకొని అగ్గిగుండానికి రమ్మన్నాడు. తప్పు చేసినాడు ఒప్పుకుంటే ఇంట్లుండమన్నాడు.
అమ్మవారు పార్వదేవి గాదేవి పార్వతమ్మ రాసిన పత్రం చదివిందే అమ్మా. తప్పు చేసిందని ఒప్పుకుంటేనేమో కలియడి మెడలో ఉండమ్మా, తప్పు చేయలేదని ఒప్పుకుంటేనేమో ఆకాశానికి అదగ కష్టం వేసిన గుట్ట మీద నిన్ను అగ్గిగుండం కట్టి అగ్గిగుండం లేస్తే బియ్యం పోసుకొని రమ్మన్నాడట. అమ్మవారు పార్వదేవి నా వద్ద తప్పు లేదన్నదేమో. అగ్గి బెరడ కొత్త సీర గుండం బెరడ గురిజ వల్ల రైక తెచ్చుకుంటుంది పార్వతి పార్వతమ్మ. అయినా దక్షుడా నీ గుడ్లు గూలా నీ పళ్ళు పిండి నీ నాలుకే నందుడు గారు కడప పుట్టి బిడ్డ అగ్గిగుండంలో పెట్టమని చెప్పేవారు నాయనా. అయినా దక్షుడు నా తల్లి ఏదవల్లి రాయే పాతాలలో.
అమ్మా
అమ్మా చెల్లెలా లక్ష్మీదేవి చెల్లెలా సరస్వతమ్మ, నేను అగ్గిగుండానికైనా పోత చెల్లెలా, కలపరమ్మా నా చెల్లెలా, అగ్గి పేరు మీదనమ్మా పార్వతమ్మ, ఆకుపచ్చ చీర కడతాయున్నదమ్మా, భుజమల్ల రైక తొడుగుతున్నదమ్మా, అమ్మ నేను ఎందు ఓదేమో దేవుడా, నేను వెళ్ళిపోయినాక నా చెల్లెలు చిన్న చెల్లె లక్ష్మీదేవి నా చెల్లెలు, నేను వెళ్ళిపోయినాక నా చెల్లెలు బావొక్కడు ఉంటాడమ్మా శంకరుడు, పూజాకు నీళ్ళు తండ్రి చెల్లెలారా, పూజాకు నీళ్ళు తండ్రి నా చెల్లెలా. అమ్మవారు పార్వతీదేవి గాదేవి పార్వతమ్మ ఒలకంగా ఓడి వాళ్ళ బియ్యం పోసుకుంది పార్వతి. బతుకంటే భరోసా సావంటే సిద్ధం ఉంది, నేను ఏ తప్పు చేయలేదు, నా ప్రాణం పోయినా మంచిది, అగ్గిగుండానికి పోతాను సిద్ధమైంది పార్వతి పార్వతమ్మ. అటువంటి శంకరుడు బంజేరు దోషపడ్డ పసరాన్ని పంత పగ్గం పెట్టినట్టు, దొంగ గోద పంత పగ్గం పెట్టినట్టు పార్వతమ్మ దండరేటకు తాడు కట్టిండి అగ్గిగుండం కాడ తీసుకుపోతున్నాడమ్మా.
తాడు కట్టి శివుడు సంగమయ్య నడువమ్మ అగ్గిగుండానికి తీసుకుపోతానని చెప్పి ఇక అగ్గిగుండానికి తీసుకుపోతున్నాము.
పార్వతమ్మ అమ్మ గంగమ్మ గౌరమ్మ కాయల్లలు అమ్మ కాయల్లలు ఒకడే శంకరుడు చేపట్టినాడు వాళ్ళను పాలించినాడు. తలక తలకులు వెరియంగా తలకులు వెరియా అమ్మ తలకులు వెరియా అమ్మవారు పార్వతమ్మ ఓతయున్నదమ్మ దేవి బయలు ఎల్లినాది. అమ్మవారు పార్వదేవి అగ్గిగుండాన్ని శంకరుడు తీసుకుపోతున్న కోట యొక్క ప్రజలు కొమ్మలెక్కి చూస్తున్నారు, అటువంటి బలం దాట గోడలు ఎక్కి చూస్తున్నారు. అమ్మో గుట్ట కింది పార్వతిని గుట్ట మీదికమ్మ అమ్మ గుట్ట మీదికమ్మ అగ్గిగుండము దగ్గర తీసుకొచ్చినాడు సంగమ తీసుకొచ్చినాడు. పార్వతీదేవిని అగ్గిగుండం కాడి తీసుకొచ్చే వరకల్లా
శంకరుడు అంటున్నాడమ్మో అగ్గిగుండం కాడ కోటక శివంత సింతల పాటరు కలమ శివుడు శారూప బొంబాయి మారమ కలకత్త కలమ లస్కర్ మహంకాళి భీముండ వరహాల దేవి చేరవచ్చిరా.
పార్వదేవుని కాష్టం లోపల అగ్గిగుండం లేద్దామన్న సమయానికి గర్భం లోపల నార్పాటి కుర్రాలు కళ్ళ చూసింది అమ్మా. నాయన సంగమాడ నాయన శివుడా సంగమయ్య, అయినా నేను అమ్మ గర్భంలోకి వెళ్ళి బయటపడే టైం దగ్గర వచ్చింది. నీ లగ్గము పక్కం పెట్టుందిరా నాయనా, నీ ఆటలు తాగనియర తండ్రి ఓ జంగమా. అయినా అగ్గిదేవ మా అమ్మ పతివత ఎవరాని అగ్గిగుండంలో మా అమ్మ పడ్డప్పుడు సింతాకంత శీరగాలదు రాగాకంత రైకగాలదు, నువ్వు తొక్కితే పాతాల లోకం మోతవు కొడుకు అగ్గిదేవా. అమ్మవారు అగ్గిదేవిని భయం చెప్పిందమ్మో అమ్మలారా. ఓరి అమ్మ ఓరురా అమ్మ ఓరురా మండడి మంటాలు మండడి మంటాలు మంటలు మండంగా మంటలు మండంగా లోపల కలియమాతారా పుట్టాలి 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 ఎడమకాలురా దాపేనా కుడి కాలురా దాపేనా వీరైపు ఓరే పోటేనా అమ్మ ఓరురా అంగడి మంటల్లో తల్లి ఉంటంగా తల్లి ఉంటంగరా రాజ్యంలో బాల వృక్షము వ్యాపార వృక్షమే వృక్షం పుట్టినా తల్లి ఉంటంగా చెట్టురా గజన వృక్షము వృక్షము వృక్షం పుట్టినా జ్యోతులే అమ్మ ఓరు కాష్టం లోపల కలియ మాత పుట్టేదే రామా. గజనిమ్మ వృక్షం యాప వృక్షం పుట్టింది. అదే పుట్టాడు ఉరికి లోపల పోతా రాజురా.
పిల్లలు మింగుతా ఆకాశవేరికి పూజలు కైతేరా
శాంతి శాంతి తమ్ముడా, శాంతి అన్నది లోకమాత. శాంతి శిరంజి తమ్ముడా పోతరాజా. అయినా నాయనక పుట్టాడు మురికి లోపల పుట్టావు, నీ పేరు పోతరాజురా. నువ్వు నాకు తమ్మిని కావాలి తమ్ముడా. అయినా నువ్వు పలువురు మీద కావాలుండాలి. ఏమైనా కష్టం వచ్చినప్పుడు తమ్ముడా ఎక్కడున్నావంటే నా కష్టం కడదేర్పాలని దివనాన్ని చేసి పంపించింది పోతరాజును. పార్వతీదేవి తన మూర్ఛ తన తెలుపుకున్నది. అగ్గి లోపల పుట్టిందా గండ జ్యోతి నా బిడ్డ పుట్టిందని కలియాప వృక్షానికి యాప వృక్షానికి కొనకొంగు ఓడి కట్టింది. ఓడి లోపల బిడ్డ వేసుకున్నదమ్మో. అన్నా బిడ్డ నన్నావో అట్లా పుట్టిన కలియామాత నన్నావో. అన్నా బిడ్డ నన్నావో అఖిల పుట్టిన ఆగండ శక్తి నన్నావో. మాయమ్మ అన్నావా బిడ్డ నన్నావో, కలియుగానికి లోకమాత నన్నావా. ఈ విధానంగా పార్వతీదేవి లాలి పాటలు జోల పాటలు పాడుతుంది. ఓం గుండం లోపల అగ్గి లోపల ఇక్కడ ఉండగా శంకరుడు, విష్ణుదేవుడు, బ్రహ్మదేవుని సంగతి ఎట్లున్నది?
చింతకొండ గంగధరుడు ఏకశిలాద్రి శివుడు గంగమయ్య బ్రహ్మదేవుడు తీసుకొని దానానికి పోదామురా తమ్ముడా, రా రోరి తమ్ముడా, రా బ్రహ్మదేవా, తానానికి పోదాము విష్ణుదేవా, అయ్య తమ్ములారా నా తమ్ముడా, తమ్ముల తీసుకొని దానానికి పోతున్నాడట.
అమ్మవారు లోకమాత కళ్ళ చూసింది, ఆయన మా అమ్మ దావ ముందుకు మా అమ్మ చచ్చిందని తానాని పోతానన్నది. ఐదేళ్ళ అస్తనిష్టం ఒప్పుకొని అష్టపాత్ర నెత్తిన పెట్టుకుని అయ్యోరు వేషం కట్టుకొని ముగ్గురు త్రిమూర్తులకు అడ్డం వచ్చినాదే. ముగ్గురు త్రిమూర్తులకు అడ్డం వచ్చినాది. ఓహో, ఎవరయ్యా మీరు ముగ్గురు?
నా పేరు శంకరుడు అంటారు,
నా పేరు విష్ణుదేవుడు అంటారు.
బ్రహ్మదేవుడు, ముగ్గురం మేము.
ఓహో, మీరు ముగ్గురు అన్నదమ్ముల ఎక్కడ పోతున్నారు?
అవును, మేము తానానికి పోతున్నాం, పార్వతీదేవిని కాష్టం చేసినాము, సృష్టి మీద ఉన్నాము, దూరం ఉండదు.
అయ్యయ్యో దేవతలారా, కైలాసం పర్వట మండేటి వంట లోపల ఉన్న పార్వతీదేవి చావలేదయ్యా. అయినా ఆమెకు బిడ్డ పుట్టిందయ్యా. మరి ఆమె కాష్టంలో పుట్టింది కలియమాత. అవి చూడు లాలి పాటలు జోల పాటలు పాడుతుంది.
అగ చూడు అన్న, అగ చూడు, అగో కాస్త
ఏది
అన్నావా బిడ్డ నన్నావో, కాటిలో పుట్టిన
చూసినావా తమ్మి?
చూసా.
కలియమాత నన్నావో.
అయ్యా
అన్నావా బిడ్డ నన్నావో, బొబ్బులో పుట్టిన బుక్క పోషమ్మ నన్నావో. నేను డాడీ పోతనే, నేను మమ్మీ పోతనే, ఓ దేవుడు నేనేం చేతునే అన్నావా బిడ్డ అన్నావో, కన్న తండ్రిని బాధ పెడతానన్నావో. దేవతలారా చూసిండ్రా నాయన, నీకు బిడ్డ పుట్టింది.
అగో అగో నిజమే అన్నయ్య, మన మన వదిలే మన వదిలే మన బిడ్డే.
మన బిడ్డే మన పార్వతీదేవి అంట. తమ్ముడా విష్ణుదేవ, తమ్ముడా బ్రహ్మదేవ, నా మీద భ్రమలు పోలేక, నా మీద శవలు పోలేక తల్లి దయ్యమైంది, పిల్ల దయ్యమైంది తమ్ముడా. కొడుకాసులు పట్టుకొని ఆడుతున్నాయి.